హాయ్ అందరికీ, welcome to my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఆర్గానిక్ వేస్ట్ డీకంపోజర్ గురించి. నేనైతే ఈ ఆర్గానిక్ వేస్ట్ డీకంపోజర్ అనేది ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లో. నాకు ఇవాళ అయితే డెలివరీ అయితే వచ్చిందనమాట. అందుకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎంత కాస్ట్ పడతాయి, అలాగే ఈ బాటిల్స్ అనేది ఎలా ఉంటాయో అందరికీ తెలియడం కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసినది వచ్చేసి సూపర్ అగ్రో బయోకెమికల్స్ కంపెనీ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, అగ్రి వేస్ట్ డీకంపోజర్ అనేసి ఉంది. ప్యాక్ ఆఫ్ 6 అనమాట. 6 బాటిల్ అయితే మనకు అయితే వస్తాయి. ఓకే, ఇప్పుడైతే మీకు ప్యాకింగ్ అనేది అన్బాక్స్ అయితే చేసి చూపిస్తాను. మన బాక్స్లో ఎలాంటి కంటెంట్ అయితే ఉందో ఇప్పుడు మీరైతే ఓపెన్ చేశాకైతే చూడొచ్చు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇందులో వాళ్ళు చెప్పినట్టుగా అయితే నాకు 6 బాటిల్స్ అయితే వచ్చాయన్నమాట. కాకపోతే ఇవి రీసెంట్గా అయితే తయారు చేయడం వల్ల కొంచెం జెల్లీగా అయితే ఉన్నాయి. బయటకి అనేది బాక్స్లోని కంటెంట్ అయితే కొంచెం అలా బాక్స్కి అనేది అంటుకొని కొంచెం గట్టిగా అయితే ఉన్నాయి, రావట్లేదు పీకడానికి అయితే బయటికి, చాలా టైట్గా అయితే ఖర్చుకుపోయాయి. ఇప్పుడైతే మీకు ఒక బాటిల్ అనేది బయటకి అయితే తీసి చూపిస్తాను. ఇక ఇక్కడ చూసినట్లయితే మీకు బాటిల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ప్యాకింగ్ చేసి ఉంటుంది. ఇలా మనకు ఒక స్టిక్కర్ అనేది దీని మీద అయితే ఇచ్చుంటారనమాట, ఎలా యూజ్ చేయాలి అనేసి. అలాగే కంపెనీ నేమ్ అయితే ఉంటుంది ఈ వేస్ట్ డీకంపోజర్ గురించి. ఈ బాటిల్ అనేది నిండా అయితే మనకి రాదనమాట. వేస్ట్ డీకంపోజర్ అనేది మనకు ఫుల్ బాటిల్ అయితే ఉండదు. ఇదే బాటిల్లోనే మనకు స్టిక్కర్ అయితే ఎక్కడికైతే వరకు అయితే వేశారో అక్కడి వరకు అయితే ఉంటుంది. ఇది కొంచెం జెల్లీగా ఉండి రీసెంట్గా తయారు చేయడం వల్ల కొంచెం స్ప్రెడ్ అయినట్లుగా బాటిల్ అంతా అయింది, కానీ లేకుంటే ఇంత నిండా అయితే రాదనమాట. మనకు నిండుగా కూడా లేదు, ఇది మనకు పేపర్ వరకు అయితే ఉంది.
నేను ఈ వేస్ట్ డీకంపోజరు బత్తాయి చెట్ల కోసం అయితే తీసుకున్నాను, అందుకోసం అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి బత్తాయి చెట్లకనే కాదు, చాలా రకాల పండ్ల తోటలకు, అలాగే కూరగాయల మొక్కలకు, ఏ వేటికైనా కానీ సరే మొక్కలకైతే యూజ్ చేయొచ్చు అనమాట ఈ వేస్ట్ డీకంపోజర్ అనేది. ఇందులో వచ్చేసి 3 రకాలు అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి WDC అంటే వేస్ట్ డీకంపోజర్ అనమాట. ఇంకొకటి వచ్చేసి OWDC అని ఉంటుంది, అది వచ్చేసి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజరు. అలాగే ఇంకొకటి వచ్చేసి NWDC అని ఉంటుంది, అది వచ్చేసి న్యూ వేస్ట్ డీకంపోజర్ అనమాట. ఈ ప్రోడక్ట్ అనేది డాక్టర్ కిషన్ చంద్ర గారు అయితే తయారు చేశారనమాట మొదటిసారిగా. కాకపోతే తర్వాత కొన్ని కొన్ని కంపెనీలు అనేది తక్కువ ధరలో అయితే వీటిని తయారు చేసి సేల్ చేస్తున్నాయి. ఒరిజినల్ వచ్చేసి అతని ఫోటో అయితే ఉంటుందన్నమాట, అది వచ్చేసి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో ఇదైతే మనకు తక్కువ కాస్ట్లోనే వేరే కంపెనీలు అయితే తయారు చేశాయి. సో దీన్ని అయితే నేను ఆర్డర్ పెట్టాను.
ఇందులో వచ్చేసి మొక్కలకు మేలు చేసే బ్యాక్టీరియా అయితే ఉంటుందన్నమాట. ఇదే అనమాట డిఫరెన్స్. ఆ మూడిటి చెప్పాను కదా, మూడు బాటిల్ డిఫరెన్స్గా ఉంటాయని, ఒక్కొక్క రేటు ఒక్కొక్కటి. సో ఒక్కొక్క దాంట్లో క్వాలిటీ పరంగా అయితే మనకు బ్యాక్టీరియా శాతం అనేది ఎక్కువ ఉండి మనకు సాయిల్ అనేది డీకంపోజ్ చేసి మంచి పోషకాలను అయితే చెట్లకు అయితే త్వరగా అయితే అందిస్తాయి అన్నమాట. ఇందుకోసం వీటిని అయితే వాడతారు. దీన్ని ఎలా యూజ్ చేయాలనేసి దీని మీద ఇన్స్ట్రక్షన్ కూడా అయితే ఇచ్చారనమాట.
ఇక దీని యూసేజ్ విధానానికి వచ్చినట్లయితే మొదటిగా మనకు 200 లీటర్లు స్టోర్ చేసి ఒక డ్రమ్ము లేదా ట్యాంక్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత వాటి నిండా నీరు అయితే నింపాలి. అలా నింపిన తర్వాత మనకు బెల్లం అయితే 2 కేజీలు అయితే తీసుకోవాలన్నమాట. మనకు 2 రకాలుగా అయితే ఉంటుంది బెల్లం, ఒకటి తెల్లది, ఒకటి నల్లది. నల్ల తీసుకోవడం వల్ల చాలా మేలు అనమాట, త్వరగా డీకంపోజ్ అయితే అవుతుంది. అలా 2 కేజీలు బెల్లం అనేది నున్నగా అయితే నూరి వాటిని నీటిలో అయితే ఫుల్గా మిక్స్ చేయాలన్నమాట. అలా మిక్స్ చేసిన తర్వాత మనకి ఈ బాటిల్ అయితే ఒకటి తీసుకోవాలన్నమాట. 200 లీటర్కి ఒక బాటిలే. అలా ఒక బాటిల్ తీసుకొని అది వాటిని అనేది నీటిలో వేసి బాగా అయితే మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేసిన తర్వాత ఒక స్టిక్ అనేది తీసుకొని మనం బాగా అయితే కలబెట్టాలి. ఇలా కలబెట్టిన తర్వాత మనం పైన ఒక క్లాత్ వేసి క్లోజ్ చేయాలన్నమాట. లేకుంటే మూత ఉన్నట్టయితే మూత అయితే వేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ప్రతిరోజు మార్నింగ్ లేదా సాయంత్రం ఒకసారి అయితే మనము వీటిని కలబెట్టాలి కర్రతో అయితే. ఇలా 7 డేస్ అయితే కలబెట్టాలన్నమాట. 7 రోజులు కలబెట్టిన తర్వాత అయితే మనకు ఇది బాగా డీకంపోజ్ అయితే అవ్వడం వల్ల ఆ వాటర్ని తీసుకెళ్ళి చెట్లకైతే డ్రిప్ ద్వారా అయినా విడచచ్చు, లేదా డైరెక్ట్గా అయితే ఆ చెట్లకైతే పోయొచ్చు అనమాట. ఇలా దీన్ని యూజ్ చేసినట్లయితే ఇది మట్టిలో అనేది కలిసిపోయి వాటిని మొత్తం అంతా డీకంపోజ్ చేసి మనకు చెట్టుకైతే మంచి పోషకాలను అయితే అందిస్తుంది. ఇందువల్ల మనకు మొక్క కూడా చాలా బాగా గ్రోత్ అయితే అవుతుంది. అలాగే చెట్టు కూడా చాలా పచ్చగా అయితే ఉంటుందన్నమాట. వీటిని మొక్కల మీద కూడా మనం స్ప్రేయింగ్ అయితే చేయొచ్చు. కాకపోతే ఎక్కువగా ఏంటంటే మనకు వేరు ద్వారా ఇవ్వడం వల్ల త్వరగా అయితే రిజల్ట్ ఉంటుంది. మనకు చెట్టు అనేది తొందరగా తీసుకొని అభివృద్ధి అయితే జరగడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు వేస్ట్ డీకంపోజర్ అనేది ఎలా ఉందో. ఇది జెల్లీకి అయితే ఉంటుందన్నమాట, కొంచెం బంక బంకలాగా. అలాగే స్మెల్ అనేది కూడా ఎక్కువ అయితే వస్తుంది. దీన్ని అయితే పూర్తిగా ఆర్గానిక్తో అయితే తయారు చేశారనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇది ఇంకా కొంచెం గడ్డ కట్టినట్లుగా అయితే ఉండి లోపలైతే ఉంటుందన్నమాట. కాకపోతే ఇది రీసెంట్గా తయారు చేయడం వల్ల కొంచెం ఇంకా జెల్లీగానే ఉంది, అలా గడ్డ కట్టుకోకుండా. సో వీటిని ఇలా యూజ్ చేయడం వల్ల చెట్లకైతే చాలా మంచిది. నేను ఈ ప్రోడక్ట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇలాగే వేస్ట్ డీకంపోజర్, అలాగే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అనమాట, OWDC. So new OWDC అనేది అది కొంచెం తక్కువ అనమాట దొరికేది. సో వీటి లింక్ అయితే నేను కిందనే ఇస్తాను. అలాగే దీన్ని ఎలా కలుపుకోవాలనేసి ఇప్పుడు చెప్పినడమే కాకోకుండా మీకు చేసి కూడా నేనైతే చూపిస్తాను. అది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
ఇంకా దీని కాస్ట్ విషయానికి వస్తే నాకు 144 రూపీస్ అయితే పడింది అనమాట, 144 రూపాయలు మొత్తం 6 బాటిళ్ళకైతే. అలా కాకుండా మనం 2 బాటిల్ తీసుకున్నా కూడా మనకు ఎక్కువ అమౌంట్ అయితే పడుతుంది, ఎందుకంటే మనకు ఛార్జెస్ కూడా కలిపి వస్తాయి. అలా కాకుండా 6 బాటిల్స్ ఆర్డర్ పెట్టుకున్నట్టయితే మనకు ఫ్రీ ఆఫ్ డెలివరీ అయితే వస్తుంది. అందువల్ల తక్కువ కాస్ట్కే మనకు ఎక్కువ బాటిల్ అనేది వస్తాయి. అదే ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ అనమాట, దాంట్లో బ్యాక్టీరియా శాతం ఎక్కువ ఉంటుంది. దాన్ని తీసుకున్నట్లయితే మనకు 150 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే పడుతుంది కాస్ట్ ఒక్కొక్క బాటిల్ మీద. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and comment.